హాయ్ గాయ్స్, నేను మీ Rajashekar, Rajashekar creative junction YouTube channel. Welcome back to my channel. మీ అందరికీ ఈరోజు ఒక మంచి స్టోరీ చెప్పబోతున్నా. ఆ స్టోరీ కొంచెం మనసు పెట్టి వినండి. ఒక 25 ఏండ్ల యువకుడు పల్లెటూరు నుంచి హైదరాబాద్కు జాబ్ కోసం వస్తాడు. వాడు జాబ్ కోసం రాగానే సిటీలో ఒక రూమ్ కిరాయి తీసుకొని జాబ్ ట్రయల్ చేస్తూనే ఉంటాడు. అలా జాబ్ ప్రతి ఆఫీస్కు తిరుగుతూనే ఉంటాడు. తిరిగి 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 అలసిపోతాడు. గత సంవత్సరం నుంచి తిరుగుతూనే ఉంటాడు. అనుకోకుండా ఒకరోజు నీట్గా తయారయ్యి ఎలాగైనా సరే ఇలా జాబ్ కొట్టేయాలని చెప్పేసి ఒక ఆఫీస్కి వెళ్తాడు. ఆ ఆఫీస్లో మాట ఇంటర్వ్యూ చేసుకున్న తర్వాత ఒక అతను, ఒక మంచి ఫ్రెండ్ అతను పరిచయం అవుతాడు. అతను పరిచయం అయ్యి మర్నాడు చెప్తాడు, అన్నా నీకు ఒక ఆఫీస్ అడ్రస్ చెప్తాను, ఒక ఆఫీస్ అడ్రస్ చెప్తా, ఆ ఆఫీస్లో 100% నీ క్వాలిఫికేషన్కి, నీ విధానానికి కానీ నీ నీ రేంజ్ తగ్గట్టు జాబ్ దొరికే అవకాశం అయితే ఉందన్న. నేను ఆ అడ్రస్ చెప్తాను, మీరు అడ్రస్కి వెళ్ళండి, ఖచ్చితంగా నీకు జాబ్ వస్తుంది అని చెప్తాడు. ఇతడు చాలా సంతోషంగా నిజంగా అన్న నిజంగానని వాడు బాగా ఎగ్జైట్ అయిపోయి మనకి thanks చెప్పి సరే అని రేపు నేను ఆఫీస్కి వెళ్తా, ఖచ్చితంగా నాకు జాబ్ వచ్చేటట్టు చేయండి. ఏం పర్లేదు, నువ్వు అక్కడికి వెళ్ళు, నీకు జాబ్ వచ్చే అవకాశం అయితే నాకు 100% ఉంది, నేను ఆల్రెడీ వెళ్ళొచ్చిన నాకు రాలేదు, బట్ నీకు వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తాడు. వీడి రూమ్కి వెళ్ళిపోతాడు. వీడి రూమ్కి వెళ్ళిపోయి ఇక నైట్ మొత్తం బాగా ఆలోచిస్తాడు, రేపు ఎట్టి పరిస్థితుల్లో సరే ఆ జాబ్ నేను కొట్టేయాలి, ఏదేమైనా సరే నేను ఆ జాబ్ కొట్టే తీరాలి అని చెప్పేసి వీడు నైట్ మొత్తం బాగా ఆలోచన చేసుకొని మంచిగా మనసులో అనుకొని వాడు ఏం చెప్తాడు, అక్కడ ఇంటర్వ్యూ ఎలా జరుగుతుంది, ఏముంది అన్నిటికీ ప్రిపేర్ అయిపోతాడు. ప్రిపేర్ అయిపోయి పొద్దున్న లేచి మన రిజ్యూమ్ చేతిలో పట్టుకొని వాడు చెప్పిన అడ్రస్కి స్ట్రైట్గా వెళ్ళిపోతాడు అక్కడికి. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇంటర్వ్యూ రూమ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ అతను ఇంటర్వ్యూ చేస్తారు. ఒక 1 అవర్ ఇంటర్వ్యూ చేస్తారు. అతను వాళ్ళు చేసిన ఇంటర్వ్యూ ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్పేసి ఇంటర్వ్యూ పాస్ అవుతాడు. ఇంటర్వ్యూ పాస్ అయిన తర్వాత అక్కడ వాళ్ళు ఇంటర్వ్యూ చేసిన ఆఫీసర్స్ చెప్తారు, అమ్మా నీవు ఇంటర్వ్యూ అంతా బాగుంది, పర్లేదు, కానీ మాకు ఇక్కడ నీ ఇంటర్వ్యూ చేసిన విధానాన్ని మేము పై ఆఫీసర్కి పంపించడం జరిగింది. అతను మాకు 9 గంటల వరకే మీకు the job confirmation అనేది చెప్పేశాడు. ఆ 9 గంటలకు కన్ఫర్మ్గా నీకు జాబ్ కన్ఫర్మేషన్ అయిపోతుంది. 9 గంటలలోపు నీకు జాబ్ కన్ఫర్మేషన్, నీకు నీ నెంబర్ మా దగ్గర ఉంది, మీకు ఫోన్ చేస్తాం, మీకు ఫోన్ చేసి మీ జాబ్ కన్ఫర్మేషన్ చెప్తామని అనగానే ఓకే సార్, 9 గంటలకంటే పర్లేదు అని చెప్పేసి వీడు సర్దుకొని రెజ్యూమ్ తీసుకొని రూమ్కి వెళ్ళిపోతాడు. అక్కడ రూమ్కి వెళ్ళిపోగానే, ఆ రూమ్లోకి వెళ్ళిపోగానే వీడు రావడమే ఆ హాల్లో కుర్చీ వేసుకొని, ఫ్యాన్ వేసుకొని హ్యాపీగా కుర్చీ మీద కూర్చొని ఒక పక్క సెల్ మొబైల్ని చేతిలో పట్టుకొని ఒక పక్క వాచ్ చూసుకుంటూ చూసుకుంటూ ఉండిపోతాడు. 7 అయిపోతుంది, 8 అయిపోతుంది, 9 అయిపోతుంది, ఫోన్ రాదు. 9 నుంచి 10 అయిపోతుంది, ఫోన్ రాదు. 10 నుంచి 11 అయిపోతుంది, ఫోన్ రాదు. వీనికి ఇక మైండ్ ఖరాబ్ అయిపోతుంది. ఏంది నాకు అర్థం కాలేదు, సంవత్సరం నుంచి హైదరాబాద్కి వచ్చి సంవత్సరం అయింది, ఈ జాబ్ కోసం తిరిగి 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 తిరిగిన ఆఫీస్ అంటలేదు, ఏం చేయాలో నాకు ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి వీడు ఆ చేతిలో ఉన్న మొబైల్ తీసుకొని నేల గట్టిగా నేల కొట్టేశాడు. ఆ నేల కొట్టడంతోనే సెల్ ఫోన్ చెల్లా చెదరైపోతుంది. ఆ చేతికున్న వాచ్ తీసేస్తాడు, విసిరేస్తాడు, గాలిపీట తీసేస్తాడు, అంతా రెజ్యూమ్ గిజ్యూమ్ అంతా పడేస్తాడు, సప్పు లేకుంటుంది. పొద్దున్నే మనం ఎక్కడైతే ఆ వన్ డోర్, ఇంటి డోర్, వన్ రూమ్ డోర్ ఏదైతుందో ఆ రూమ్ డోర్ కిందికి వెళ్ళి సఫ్ఫనని ఒక పోస్ట్ పేపరు రఫ్ఫనను వచ్చి హాల్లో అతని మీద పడిపోతుంది, అతని మొహం మీద పడుతుంది. ఒక పోస్ట్ పేపర్ వచ్చేసి ఆ డోర్ కిందికి వెళ్ళి వచ్చేసి ఆ మొహం మీద పడుతుంది. ఆ ముఖం మీద పడగానే ఆ పేపర్ తీసుకొని చూస్తాడు వీడు. చూస్తే your job is confirm, your phone is not working అని చెప్పేసి దాని మీద రాసి ఉంటుంది. వీళ్ళకు లేటుగా వచ్చి, అంటే జాబ్ అనేది అతనికి 11, 12 గంటలకు కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. లేటుగా కన్ఫర్మ్ అయింది. ఇతను ఫోన్ కలవలేదు, ఎందుకంటే వీడు ఫోన్ పగలగొట్టుకున్నాడు కాబట్టి వీడు ఫోన్ కలవలే. ఫోన్ కలవనందుకు వీళ్ళు డైరెక్ట్ లెటర్ పంపించేసారు. లెటర్ పంపించేసరికనే వీడు ఏం చేసిండు, ఆ లెటర్ చూసి అబ్బా నాకు జాబ్ కన్ఫర్మ్ అయిపోయింది, నేను అనవసరంగా ఏదేదో ఊహించుకేసుకున్నా, అనవసరంగా సెల్ పగలగొట్టినా, వాచ్ పగలగొట్టినా, నా రెజ్యూమ్ కవర్ చేసిన వాడు రెజ్యూమ్ అంతా తెచ్చి ఒక దగ్గర చేసుకొని ఆ వాచ్ తీసుకొని ఆ సెల్ తీసుకొని ఒక దగ్గర పెట్టేశాడు. పెట్టేయగానే వాడు సెల్ని యథావిధిగా చేసి అంతా నీట్గా చేసుకుంటే పక్కన పెట్టేసేసరికి వీనికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఎట్టైనా నాకు జాబ్ వచ్చింది, ఇన్ని రోజులకు జాబ్ వచ్చింది వానికి. వాడు కింద మొత్తం అంతా వాడు ఉన్న కింద సర్కిల్లో ఉన్న కింద ఉన్న ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి నైబర్స్కి చెప్పుకోవాలి. ఆ కుతూహలం ఆగుతలేదు. ఆ పోస్ట్ కవర్ని తీసుకొని టక్కున కిందికి ఉరుకుతాడు. టక్కున కిందికి ఉరకగానే ఆ మెట్లు పైన పై ఫ్లోర్లో ఉన్నాడు కదా వీడు, కిందికి దిగి నడుచుకుంటూ ముందు పోతుంటే ఆ మెట్ల మీద ఒక పూల కుండి పడిపోయి ఉంటుంది. వాడు కిందికి దిగేటప్పుడు ఆ మెట్ల మీద ఒక పూల కుండి పడిపోయి ఉంటుంది. ఇదేంటబ్బా మెట్ల మీద పూల కుండి పడిపోయిందని చెప్పేసి వాడు పూల కుండిని ఏం చేస్తాడు, ఆ పూల కుండి సరి చేసి కిందికి దిగుతాడు. కిందికి దిగుతుండగానే మళ్ళీ వానికి డౌట్ వస్తుంది.
నేను అది జాబ్ కవర్ మర్చిపోయినా, జాబ్ కవర్ చూపించాలని చెప్పేసి మళ్ళీ వెనక్కి వస్తాడు. మళ్ళీ మెట్లెక్కి పైకి రూమ్కి వద్దామని వెనక్కి వస్తుంటే మళ్ళా సేమ్ అదే సిచ్యువేషన్లో పూలకుండ పడిపోయి ఉంటుంది. వీనికి అప్పుడే డౌట్ వస్తుంది, ఏందబ్బా మళ్ళీ పూలకుండ పడిపోయిందని చెప్పేసి దాన్ని మళ్ళీ సరి చేసి చిన్న లోపలికి వచ్చేసాడు. రూమ్ లోపల రాగానే ఆ ఫ్యాన్ గర్ర సౌండ్తో కర్ర కర్ర సౌండ్తో తిరుగుతూ ఉంటుంది. అప్పుడే సడన్గా కరెంట్ వచ్చేస్తుంది. కరెంట్ రాగానే ఇదేంతప్ప కరెంట్ వచ్చేసింది అని అనుకుంటాడు వాడు. లైట్ వెలుగుతాయి, సడన్గా కరెంట్ వచ్చేస్తుంది. ఆ కరెంటు వెలగడంతోనే బాత్రూమ్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ కదా, ఆ బాత్రూమ్ డోరు నిదానంగా డోర్ ఓపెన్ అవుతూ ఉంటుంది. ఆ ఓపెన్ అవుతూ ఉంటే ఆ బాత్రూమ్ డోర్ కిందికి వెళ్ళి బ్లడ్ దార నిదానంగా ముందుకు వస్తూ ఉంటుంది. నీ ఇంట్లో ఉన్నది నొక్కనే, ఈ రక్తం ఎక్కడిదబ్బా అని వీనికి ఫీజులు ఎగిరిపోతాయి. ఏంటబ్బా నేను ఇంట్లో ఉన్నది నొక్కనే, ఈ రక్తం ఏం చూస్తుందని చెప్పేసి వీడు డోర్ నిదానంగా ముందుకు పుష్ చేశాడు. ఆ పుష్ చేయడంతోనే ఆ కుండికి పక్క పొంటే వీని డెడ్ బాడీ ఉంటుంది అక్కడ. వీని డెడ్ బాడీ ఈ చేతికి ఈ చేతి కట్ చేసుకుంటాడు నైట్. వీడి చేతి కట్ చేసుకొని ఆ బ్లడ్ దారా వస్తుంటుంది. వీనికి ఒక్కసారి మైండ్ ఫీజు అయిపోయి జుమ్ అని తిరిగిపోతే ఫార్వర్డ్ అయిపోతుంది. అయితే వీడు నైట్ 11:30 12 గంటల దాకా ఎదురు చూసి జాబ్ రాలేదని డిప్రెషన్లో రాత్రే సూసైడ్ చేసుకుంటాడు. నైట్ సూసైడ్ చేసుకుంటాడు జాబ్ రాలేదని చెప్పేసి. ఎప్పుడైతే కరెంట్ వచ్చిందో ఆ నీళ్ళ చుక్కలు ఆడ పడడంతోనే వీడి బ్లడ్ ఎప్పుడు ఎండిపోయిన బ్లడ్ దార ముందుకు సాగుతూ ఉంది. వీడికి ఒక్కసారిగా మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఎంత పని అయిపోయిందిరా, నేను ఎంత క్షణిక ఆవేశానికి ఈ క్షణిక ఆవేశంలో అనవసరంగా సూసైడ్ చేసుకున్నా అని చెప్పేసి వీడి అంతరాత్మ కూర్చొని వీడు తలుచుకుంటూ ఉంటాడు. కింద బయటకు పోయింది, డోర్ తీసుకొని డోర్ తీయడం ఏంది, డోర్ క్లోజ్ అయ్యే ఉంటుంది. వీడు బయటకు పోయింది, ఆ పూలకుండ కింద పడింది, పూలకుండ కింద పడే ఉంటుంది. మళ్ళీ బయటకు వెళ్ళి చూస్తే పూలకుండ పడే ఉంటుంది. అంటే వీని ఆత్మ తిరుగుతుంది, ఆ బయటకి లోపలికి బయటకి లోపలికి తిరుగుతుంది. ఆ పూలకుండ ఎట్టున్న పూలకుండ ఎట్నే ఉంది. వీడు అప్పుడు మైండ్ ఒక్కసారే డైవర్ట్ అయిపోయి నేను అనవసరంగా తొందరపడిపోయినా, నాకు జాబు వచ్చే అవకాశం, జాబ్ ఉంది, జాబ్ ఎప్పుడో వచ్చేసింది, ఒక్క హాఫ్ అన్ అవర్ కానీ ఒక అర్ధ గంట కానీ నువ్వు ఓపిక పెట్టుంటే నాకు చేతికి నాకు ఫోన్ వచ్చు, నాకు ఫోన్ వచ్చు, నా ప్రాణం నిలబడిపోవని మన అంతరాత్మ కుములుకొని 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 ఆ గదిలోనే ఒంటరిగా ఉండిపోతుంది. అందుకే నేనేమంటున్నానంటే ఎన్ని ప్రయత్నాలు చేయి, ఎంత దూరమైనా పో, ఓపిక, ఓపిక. ఆవేశంకి తావిచ్చినవంటే ఆత్మహత్యకి దారితీస్తుంది. ఆవేశానికి తావు ఇస్తే ఆత్మహత్యకి దారితీస్తుంది. సరేనా? ఇలాంటి స్టోరీస్ నా నుంచి మీకు వస్తూనే ఉంటాయి. మీరు వింటూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ చేయండి.